ఇంతకుముందు చెప్పినట్లు Staff and Workers Federation R T C పరిరక్షణలోను, RTC ప్రత్యామ్నాయ విధానాల రూపకల్పనలోను చాలా ముందుంది. ఈ సంస్థ ఈ సంస్థ నాయకత్వం అనేక అంశాలపైన విజ్ఞానం పొందిన వారిలో నేను ఒకరిని, పొందుతున్న వారిలో కూడా. అందువల్ల మీ సదస్సుకు రావడం చాలా సంతోషం. ఆర్టీసీని ముందుగా మనము కొత్త ప్రభుత్వాన్ని ఒక విషయానికి అభినందించాం. మనం చాలా కాలంగా చెప్తూ వచ్చాం, ప్రజా రవాణా వ్యవస్థ ఆర్టీసీ లాంటి ప్రజా రవాణా వ్యవస్థ వ్యాపార సంస్థ కాదు, లాభ నష్టాల ప్రాతిపదికన ఈ సంస్థ పనితీరును కొలవకూడదు. ఒక ప్రభుత్వ వైద్యం, ప్రభుత్వ విద్య ఎలాంటిదో ప్రభుత్వ రవాణా కూడా అలాంటిది. ఆధునిక ఆర్థిక వ్యవస్థకు రవాణా మూలం. ప్రపంచవ్యాప్తంగా అనేక అధ్యయనాలు చెప్తున్నాయి, మొబిలిటీకి లివింగ్ కండిషన్స్ కు, మొబిలిటీకి ఎంప్లాయ్మెంట్ కు, మొబిలిటీ టు మొబిలిటీకి ఇన్కమ్ ఎర్నింగ్ కెపబిలిటీకి, మొబిలిటీకి ఎకనామిక్ గ్రోత్ ఉన్నటువంటి రిలేషన్స్ ను ఎస్టాబ్లిష్ చేస్తూ దేశంలో ప్రపంచంలో అనేక పరిశోధనలు ఉన్నాయి. అందువల్ల ఈ పరిశోధనలు ప్రపంచంలో అసలు పూర్తిగా ఉచిత రవాణా లాంటి ప్రయోగాలు కూడా ప్రపంచం అసలు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అంటే ఒక్క మహిళలకే కాదు, పురుషులకు కూడా ఉచితంగా ఎందుకు ఉండకూడదు అని. అంటే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ పైన చేసే ఖర్చు విస్తృతమైన ఆర్థికాభివృద్ధికి, మానవాభివృద్ధికి దోహదం చేస్తుంది అన్నది వరల్డ్ వైడ్ గా ఎస్టాబ్లిష్ అయినటువంటి సూత్రం. ఈ సూత్రాన్ని మనలాంటి వాళ్ళు అనేక సందర్భాల్లో చెప్తూ వచ్చారు. చివరకు రాష్ట్ర ప్రభుత్వం కూడా మహిళలకు ఉచిత రవాణా ఇవ్వడం ద్వారా ఈ వాస్తవాన్ని గుర్తించినందుకు అభినందన. ఎందుకంటే మహిళలకు ఉచిత రవాణా అంటే అదేదో నాన్ మెరిట్ గూడ్స్ అని, అనవసరపు సబ్సిడీ అని రకరకాల ప్రచారాలు జరుగుతాయి. కానీ ప్రపంచవ్యాప్తంగా అధ్యయనాలు ఏం చెప్తున్నాయంటే ఇవాళ ఉమెన్ లేబర్ ఫోర్స్ పార్టిసిపేషన్ మన దేశంలో తగ్గిపోతుంది. ఉచిత బస్సు రవాణా women labour force participation rate పెంచడానికి ఉపయోగం. సోషల్ మీడియాలో కొన్ని మీములు రావచ్చు, మహిళలు కాలక్షేపానికి తిరుగుతున్నారు, మహిళలు తీర్థయాత్రలకు పోతున్నారు, ఇలా మీములు రావచ్చు. కానీ కాలక్షేపానికి తిరుగుదామన్నా కూడా ఎవడు వట్టిగా తిరగడు. ఒక్కసారి పోతాడు, రెండు సార్లు పోతాడు, నాలుగు సార్లు పోతాడు. ఈవెన్ మీకు ఉచితంగా విమాన రవాణా విమాన ప్రయాణానికి టికెట్ ఇచ్చినా మీరు రెండు సార్లు పోతారు, మూడు సార్లు పోతారు, కానీ పది సార్లు పోలేరు. ఫ్రీగా మీకు ఫ్లైట్ టికెట్ ఇస్తామన్నా కూడా నేను రాను సార్ అంటాను. ఎందుకంటే ప్రతి మనిషికి ఇతర పనులు ఉంటాయి. అందువల్ల ఈ మీములు జోకులు పక్కకు పెడితే free public transport for women వల్ల మహిళల లేబర్ ఫోర్స్ పార్టిసిపేషన్ పెరుగుతుంది, మహిళల ఎంప్లాయ్మెంట్ ఎర్నింగ్ కెపబిలిటీ పెరుగుతుంది. నేను మాట్లాడిన వీడియోలో ఉదాహరణలు కూడా చెప్పాను. మేము ఇప్పుడు కాప్రా ఏరియాలో ప్రాక్టికల్గా చూశాను. అక్కడ ఒక ఇంట్లో పని చేస్తే మూడు వేలు వస్తాయి. నేనుంటున్న ఫిలిం నగర్ ప్రాంతంలో, జూబ్లీ హిల్స్ ప్రాంతంలో ఒక మహిళ ఒక ఇంట్లో పని చేస్తే పదివేలు వస్తాయి. కానీ నేను ఇదివరకు కాప్రా ఏరియాలో ఉండేవాడిని, అప్పుడు రేటు కూడా చెప్పండి. ఇప్పుడు వెళ్ళి చూసినా అక్కడ ఒక ఇంట్లో పనిచేస్తే మూడు వేలు ఇస్తుంది. నేను మా ఇంట్లో పనిచేస్తే పనావిడకు పదివేలు ఇస్తాను. అంటే అర్థం ఏంటి? కాప్రా దమ్మాయిగూడ ప్రాంతంలో ఒక మహిళ పనిచేస్తే మూడు వేల రూపాయల నెలకు ఒక ఇంట్లో వస్తాయి. అంటే ఒక నాలుగు ఇళ్ళు పని చేసుకుంటే పన్నెండు వేలు వస్తాయి. అదే మహిళ జూబ్లీ హిల్స్ కో ఫిలిం నగరో గచ్చిబౌలిలో వచ్చి పనిచేస్తే అదే మహిళకు నలభై వేలు వస్తాయి. అంటే ఆమె ఆదాయం మూడు వందల శాతం పెరుగుతుంది. మరి ఎందుకు రావడం లేదు? ఎందుకు రావడం లేదంటే రిలయబుల్ ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ లేకపోవడం, సమయానికి బస్సు దొరకదు, బస్సులు సమృద్ధిగా ఉండవు శివారు ప్రాంతాలకు, ఆ బస్సు రవాణా ఛార్జీల వ్యయం ఉంటుంది. ఈ భారాన్ని కనుక తగ్గించగలిగితే దూర ప్రాంతాలకు వెళ్ళి కూడా ఒక మహిళ మెరుగైన ఆదాయాన్ని పొందగలుగుతుంది, ఒక మెరుగైనటువంటి జీవితాన్ని పొందగలుగుతుంది, మెరుగైన చదువు కొరకు ఎక్కువ దూరం ప్రయాణం చేయగలుగుతుంది. అందుకే మీరు గమనించండి, మహిళలకు ఉచిత రవాణా ఇచ్చాక గణనీయంగా మహిళా ప్రయాణికుల